Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఇవాళ మన రెసిపీ వచ్చేసి ములక్కాడతో చేసే సాంబార్ అండి. ఈ సాంబార్ని నేను రెగ్యులర్గా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటానో అదే వేలో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. మా పిల్లలకైతే ఈ సాంబార్ అంటే ఫేవరెట్ అండి. చాలా ఇష్టంగా తింటారు. ఇది చేసిన రోజల్లా ఒకటికి రెండు సార్లు పెట్టించుకొని తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసి చూపిస్తాను, మరి అది ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలోనికి ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని కడుగు తీసుకోండి. ఇప్పుడు ఇది నానబెట్టుకోవడానికి దీనిలోనికి వేడి నీళ్ళని తీసుకోండి. వేడి నీళ్ళు యాడ్ చేయడం వలన మనకి చింతపండు అనేది చాలా త్వరగా నానిపోతుంది. ఇది ఇప్పుడు నానేలోపు ఒక కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పును బట్టి అదేవిధంగా చింతపండు పులుపును బట్టి మనం చింతపండుని తీసుకోవాలండి. ఇది ఈ విధంగా మొత్తం శుభ్రంగా ఒక రెండు మూడు సార్లు వాష్ చేసుకోండి. ఇక్కడ నేను హోమ్ మేడ్ కందిపప్పు వాడుతున్నానండి, అందుకనే కొంచెం పొట్టు కనపడుతుంది. ఇప్పుడు కందిపప్పుని కడిగిన తర్వాత కందిపప్పు మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఈ కందిపప్పు ఉడుకుతున్నప్పుడు పొంగు రాకుండా ఉండడానికి కొంచెం ఆయిల్ని అదేవిధంగా కొంచెం పసుపుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్కి మా కుక్కర్లో అయితే మెత్తగా ఉడుకుతుందండి. మీ కుక్కర్ని బట్టి ఒక ఫోర్ విజిల్స్ ఫైవ్ విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు మరొక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోనికి రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలోనికి కొంచెం పోపు దినుసుల్ని ఎండుమిర్చిని యాడ్ చేసి ఇవి కూడా కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా పొడవుగా కట్ చేసి తీసుకోండి. అలాగనే ఒక ఫోర్ పచ్చిమిర్చిని ఒక టమాటాని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఈ మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మనం దీన్ని మగ్గబెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మనకి ఉల్లిపాయలు అనేవి కొంచెం మగ్గిపోయాయి కదా. మరొకసారి ఈ విధంగా మొత్తాన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలోనికి ములక్కాడలని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక మూడు ములక్కాడలను తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పైన పొట్టు తీసేసి ఇలా తీసుకోండి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్లో యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. ములక్కాడని ఇన్నే యాడ్ చేసుకోవాలని ఏముండదండి, మనకి ఇష్టమైనన్ని మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది ఈ మొత్తం ఒకసారి ఈ విధంగా కలిపిన తర్వాత మూత పెట్టి కొంచెం మునక్కాయలు కూడా కొంచెం మగ్గే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మన చింతపండు కూడా బాగా నానిపోయింది. ఇది మొత్తం ఈ విధంగా బాగా పిసికి వీటిని వాటర్ నుండి తీ ఈ విధంగా పిండి తీసేసుకోండి. మనకి చింతపండు గుజ్జు అనేది బాగా చిక్కగా ఉంటుంది. ఇప్పుడు దీనిలోనికి ఒక కప్పు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను.
చింతపండుని పిండేలోపు మనకి ములక్కాయలు కూడా కొంచెం మగ్గిపోయాయండి. చూడండి, ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. వీటన్నిటిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు రసాన్ని పిండి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసాన్ని ఈ ములక్కాడలో యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం పులుసును బట్టి మనం దీన్ని వాటర్తో అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిలోనికి నేను కొంచెం సాంబార్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఇంట్లో రెగ్యులర్గా ఎంటీఆర్ వాళ్ళది వాడతానండి. ఒక one and half spoon sambar powder add చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలుపుకుందాము. ఇలా కలిపిన తర్వాత మనం ఇక్కడ ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోవాలి. ఇంతకుముందు మనం సాల్ట్ని యాడ్ చేసాం కదా, ఇప్పుడు చింతపండు పులుసు యాడ్ చేసాం కాబట్టి కొంచెం పులుపు సాల్ట్ ఈవెన్గా ఉండేటట్టు మనం దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను కొంచెం సాల్ట్ని యాడ్ చేసి అడ్జస్ట్ చేసుకున్నాను. నేను పోపు పెట్టినప్పుడు కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయానండి. సో అందుకని నేను ఇప్పుడు ఈ పులుసులో యాడ్ చేస్తున్నాను. ఇలా పులుసులో యాడ్ చేసినా కానీ మనకి కరివేపాకు ఫ్లేవర్ అనేది సాంబార్కు పడుతుంది. ఇప్పుడు ఈ మొత్తం బాగా కలుపుకొని మనకి ఇది బాగా మరిగి ములక్కాళ్ళు కూడా ఉడికేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలి. ఈలోపు మనకి పప్పు కూడా ఉడికిపోయిందండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత పప్పు మూత తీసి దానిలోనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని పప్పు గుత్తుంటే పప్పు గుత్తి కానీ మేషర్తో కానీ బాగా మెత్తగా మెదుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మెదుపుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పులుసు కూడా చూద్దాము. బాగా తెరులుతుంది కదా, ములక్కాళ్ళు కూడా మనకి ఉడికినట్టున్నాయి. ఒకసారి ఒక ములక్కాడను తీసుకొని చెక్ చేసుకుందాము. చూడండి, ఇంకొంచెం ఒక టూ మినిట్స్ కనుక మనం ఉడికించుకుంటే మనకి ములక్కాళ్ళు అనేవి ఇంకా చక్కగా ఉడుకుతాయి. బాగా లోపల అనేది పచ్చితనం లేకుండా మెత్తగా అయిపోతుందండి. అప్పటి వరకు మనం ఈ ములక్కాళ్ళని ఉడికించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ములక్కాళ్ళు ఉడికిపోయినాక ఈ పప్పును మనం ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మీకు కనుక బాగా చిక్కగా అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకు పప్పు యాడ్ చేసిన తర్వాత మరీ చిక్కగా అనిపిస్తే మరికొన్ని వాటర్ని యాడ్ చేశాను. ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీనిలోనికి కొంచెం కారాన్ని యాడ్ చేస్తున్నాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని యాడ్ చేసాము, అంతేకాకుండా సాంబార్ పౌడర్ కూడా యాడ్ చేసాం కదా, వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ కారాన్ని యాడ్ చేసుకోండి. మనకి సాంబార్లో ఉప్పు, కారం, అదేవిధంగా పులుపు అనేది కరెక్ట్గా ఉంటే సాంబార్ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు కారం యాడ్ చేసిన తర్వాత ఈ విధంగా బాగా తెరిలేంత వరకు మనం సాంబార్ని మరిగించుకోవాలి. ఇలా సాంబార్ మరిగేటప్పుడు స్మెల్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మనం దీన్ని మరిగించామంటే సాంబార్ రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే. మరి మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching.